ఈ సంఘాల మీద, పార్టీల మీద నిషేధానికి సంబంధించి చూస్తే మన దేశంలో విప్లవ కార్యాచరణలో ఉన్న సంఘాలలో చూస్తే నిజానికి మొట్టమొదట నిషేధానికి గురైంది ఒక ప్రజా సంఘం, మజ్దూర్ కిసాన్ సంఘర్ష సమితి. బీహార్లో అంటే ఏ నక్సలైట్ పార్టీ ఆ మజ్దూర్ కిసాన్ సంగ్రామ సమితి దేనికైతే ఏ అనుబంధ సంస్థని తర్వాత అన్నారో ఆ పార్టీ కాదు, మజ్దూర్ కిసాన్ సంఘర్ష సమితిని మొట్టమొదటగా బ్యాన్ చేసింది బీహార్లో, బీహార్ ప్రభుత్వం, అప్పుడు జగన్నాథ్ మిశ్రా ప్రభుత్వం. ఆల్వా అక్కడ అప్పట్లో జలియన్ వాలాబాగ్ లాగా అంటూ ఒక పెద్ద అంటే చిన్న భూ సమస్య మీద అక్కడ మాట్లాడుతున్నప్పుడు ఆ ఒక స్కూలు ఆవరణలో మాట్లాడుతున్నప్పుడు దాని మీద ఫైరింగ్ చేస్తే చాలామంది చనిపోయారు. దానికి నిరసనగా నిరసన కార్యక్రమాలు చేపడుతూ చెలో అసెంబ్లీ అని పెద్ద ఎత్తున పిలిపిస్తే ఒక 50,000 మంది దాకా రాష్ట్ర వ్యాప్తంగా కదిలి వెళ్తుంటే వాళ్ళ మీద విపరీతంగా లాఠీచార్జీలు, అన్ని రకాల నిర్బంధాలు ప్రయోగించి ఆ ఎంకేఎస్ఎస్ను నిషేధించింది. అది మొట్టమొదటి, అంటే విప్లవ రాజకీయాలకు సంబంధించి మొట్టమొదటి నిషేధిత సంఘం అది ఎంకేఎస్ఎస్. ఆ తర్వాత 85 నుండి మన రాష్ట్రంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రజా సంఘాల మీద, ఈ ఆ తర్వాత కాలంలో ఇప్పుడు మనం 6 ప్రజా సంఘాల మీద నిషేధం విధించిండ్రు అన్న దాంట్లో అప్పటికి వికాస లేదు, కానీ విప్లవ కార్మిక సమాఖ్య 85 నాటికి ఉనికిలో లేదు, కానీ మిగిలిన ఆర్ఎస్యు, ఆర్వైఎల్, ఆర్సీ, రైతు కూలీ సంఘం, సికాస వీటి ఏ కార్యక్రమాన్ని కూడా నిషేధం లేకుండానే అప్రకటిత నిషేధంతో ఒక్క కార్యక్రమాన్ని కూడా జరగనివ్వలేదు. నిజానికి virasam కార్యక్రమాన్ని, virasam సభల్ని జరగనీయలేదు, virasam కార్యక్రమాన్ని కూడా జరగనివ్వలేదు ఆ కాలంలో. రైతు కూలీ సంఘం సభలు జరుగుతుంటే విపరీతమైన లాఠీచార్జ్ చేసి సభలను జరగనివ్వలేదు. ఆ తర్వాత 5 ఏళ్లకు కానీ మళ్ళీ వరంగల్లో రైతు కూలీ సంఘం సభలు జరిగినాయి. అంటే నిషేధం లేకుండానే అప్రకటిత నిషేధంతోనే ఆ సంఘాల కార్యకలాపాలన్నింటినీ ఆపి వేసింది ఈ రాజ్యం. ఆ తర్వాత కొంత నుంచి కొంత చరిత్రలో ఇదంతా వచ్చింది. 90 తర్వాత మళ్ళీ ఆ ప్రజా పోరాటాల వెల్లువలో అన్ని కార్యక్రమాలను నడుపుకునేలాగా ప్రజా ఉద్యమాలు రాజ్యంపై ఒత్తిడి తేగలిగాయి. ఆ తర్వాత మళ్ళీ 92లో నిషేధం విధించడం జరిగింది అన్ని పీపుల్స్ వార్ పైన, ప్రజా సంఘాలపైన, ఈ 6 ప్రజా సంఘాలు అంటున్న వాటిపైన.
ఇంతకుముందే వేణు మాట్లాడినప్పుడు ఇంకా ఇతర స్పీకర్లు మాట్లాడినప్పుడు చెప్పారు, పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కింద మొదలు క్రిమినల్ అమెండ్మెంట్ యాక్ట్ కింద దాన్ని నిషేధించారు. పబ్లిక్ లా తర్వాత అది చెల్లదని తేలితే పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కింద వాటిని నిషేధించి అది పొడిగిస్తూ ఈనాటికి కొనసాగుతున్నది. సేమ్ క్రిమినల్ అమెండ్మెంట్ యాక్ట్ కింద బీహార్ జార్ఖండ్లో అంటే ఉపా కాకుండా క్రిమినల్ అమెండ్మెంట్ యాక్ట్ కింద ఈ పార్టీలను ప్రజా సంఘాలను నిషేధించున్నది. అక్కడ అంతా సత్రాసిఎల్ అంటే జైల్లోకి వెళ్తే వీళ్ళు ఏం కేసు అంటే సత్రాసిఎల్ అంటారు. అంటే క్రిమినల్ అమెండ్మెంట్ సేమ్ ఇక్కడ ఏదైతే 92లో మొదట ఏ క్రిమినల్ అమెండ్మెంట్ దీని కింద నిషేధించినారో ఆ యాక్ట్ కిందనే, అంటే వేరే వేరే స్టేట్స్లో కొన్ని అమెండ్మెంట్స్ చేసుకున్నారు కాబట్టి అక్కడ అది చెల్లుతూనే వచ్చింది. ఆ క్రిమినల్ అమెండ్మెంట్ 17 అందుకే సత్రాసిఎల్ అని అక్కడ maoist కేసులో వాళ్ళందరూ వీళ్ళది ఏం కేసు అంటే సత్రాసిఎల్ కేసు అని అంటారు. అట్లా అంటే అక్కడ ఆ నిషేధం ఆ వాటి కింద సమస్య ఏంటంటే వాటిలో ఆ నిషేధిత చట్టం కింద ఇప్పుడు ఆ చట్టం కింద నా మీద, అనురాధ మీద, ఇంకా వేరే వాళ్ళ మీద కూడా శిక్షలు కూడా పడ్డాయి. మాకు ఆ చట్టం కింద 6 నెలలు శిక్ష పడింది. సరే, మేము అప్పటికే 4.5-5 ఏళ్ళు జైలుగా ఉన్నాం కాబట్టి అది సెట్ ఆఫ్ అయిపోయింది. కానీ దానికి ఊపాకి ఉన్న ఇదేంటంటే ఊపాలో అదే నిషేధిత సంఘానికి సభ్యులమైతే లైఫ్ కూడా పడవచ్చు. ఆ క్రిమినల్ అమెండ్మెంట్ యాక్ట్ కింద ఆ కేసులో కూడా మా మీద ఊపా పెట్టిండ్రు. టెక్నికల్ కారణాల వల్ల హైకోర్టు ఊపా కొట్టేసింది. కానీ నిషేధిత maoist పార్టీకి చెందిన వాళ్ళం అని చెప్తూ ఆ సిఎల్ దాని కింద 6 శిక్ష వేసింది. అదే ఊపా కింద శిక్ష వేస్తే అది లైఫ్గా కూడా పడవచ్చు. ఇంత క్రూరమైన చట్టము ఊపా. ఆ తర్వాత ఇది చిదంబరమే తెచ్చిండు, అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే, మన్మోహన్ సింగ్ ప్రభుత్వమే ఇది ఉపా చట్టాన్ని తెచ్చింది. అయితే ఆ తర్వాత ఈ ఉపా చట్టాన్ని ఇంకా ఎంత విచ్చలవిడిగా ప్రయోగిస్తున్న దాంట్లో ఇప్పుడు చిదంబరం కూడా, అంటే ఏ హోమ్ మినిస్టర్గా, కేంద్ర గృహ హోమ్ మినిస్టర్గా ఏ చిదంబరం అయితే ఊపా చట్టాన్ని ఎన్ఐఏను కూడా తీసుకొచ్చిండో, నిజానికి ఈ నిర్బంధానికి సంబంధించిన అన్ని రకాల పకడ్బందీ చట్టాలను కానీ వ్యవస్థలను కానీ పకడ్బందీగా ఏర్పరిచింది చిదంబరం. అంటే ఆ సిఆర్పిఎఫ్లో స్పెషల్ బలగాలను ఏర్పరచడం కానీ, విపరీతమైన కార్పొరేట్ సెక్యూరిటీ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి డెవలప్ చేసింది కానీ, ఆ తర్వాత అంటే ఒక దీని వెనకాల చిదంబరమే అంత పకడ్బందీగా చేసిన తర్వాత ఇప్పుడు అది మోదీ షాలు వాటికి మెరుగులు దిద్దడం మాత్రమే చేస్తే సరిపోయేటటువంటి పని చిదంబరం చేసి పెట్టాడు. అయినా అయినా రాజకీయ కారణాల వల్ల ఆ చిదంబరమే సాయిబాబా లాంటి వాళ్ళ మీద ఇట్లా శిక్ష వేస్తారా అని ఆర్టికల్స్ రాస్తున్నాడు. మళ్ళీ అదే చిదంబరం వినాయక్ సేను, ఆ చిదంబరం హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు వినాయక్ సేన్కు జీవిత లైఫ్ సెంటెన్స్ వేశారు. కానీ అయినా అదే చిదంబరం సాయిబాబా లాంటి మీద ఇటువంటి ఇంత దుర్మార్గంగా లైఫ్ సెంటెన్స్ వేస్తారా అని ఆర్టికల్ రాశాడు. అదే చిదంబరం యూఏపీఏకు వ్యతిరేకంగా ఇది దుర్వినియోగం అవుతున్నదనే రకంగా కూడా రాస్తున్నాడు. కాబట్టి వాటిని అంటే వీటన్నిటిని అంటే ఒక సందర్భంలో టాడా తెచ్చిన కాంగ్రెసే మరో సందర్భంలో దాన్ని విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అట్లాగే పోటా తెచ్చినదే మళ్ళీ విత్డ్రా చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజానికి ఆ రోజుల్లోనే అంటే లేట్ 90స్లోనే కన్నాభిరాన్ అనేవారు, అరే ఇది కాదు అసలు ఐపీసీలోనే వాళ్ళు ఈ ప్రొవిజన్స్ తీసుకురాబోతున్నారు అంటే అది పర్మనెంట్గా ఈ టాడా పోటాలు 2 ఏళ్లకి ఎక్స్టెన్షన్ అది ఐపీసీలోనే పర్మనెంట్గా తీసుకురాబోతున్నారు, లాలో అట్లాంటి అమెండ్మెంట్ తీసుకురాబోతున్నారు అని కన్నాభిరాన్ ఆ రోజే హెచ్చరిక చేసి ఉన్నాడు. అది యూఏపీఏలో అది అమల్లోకి వచ్చింది. అటువంటి యూఏపీఏను ఇప్పుడు మనం ఈ ఒక సందర్భంలో ఇక్కడ తెలంగాణలో ప్రజాస్వామిక వాతావరణం అని మాట్లాడుతున్న ఎన్నికల ముందు కానీ రేవంత్ రెడ్డి కానీ లేదా ఇంకా ఇతర కాంగ్రెస్ నాయకులు కానీ మాట్లాడుతున్న దాన్ని మనం దాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ ప్రజాస్వామిక వాతావరణం అన్నప్పుడు రాష్ట్ర ఇంతకుముందు మీకు ఇతర వక్తలు కూడా మాట్లాడినారు, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఏం చేయగలుగుతారు, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఊపా మీద పెట్టిన ఈ కాన్స్పిరసీ కేసులు ఏవైతే ఉన్నాయో అవి ఎట్లా వీటన్నిటిని జనరల్గానే ఊపా కేసులు అన్నీ ఎత్తివేయాలనేది, కాన్స్పిరసీ కేసులుగా పెట్టిన వాటిని ప్రత్యేకంగా, ఎందుకంటే ఇందులో ఎవరైతే హక్కుల కోసం పోరాడుతున్నారో కోర్టుల్లో హక్కుల కోసం లాయర్లను కూడా అందరినీ పెద్ద ఎత్తున పెట్టి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించే ఇది మాట్లాడితే ఏమవుతుందో, మాట్లాడితే అంటే అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా అరే సాయిబాబా లాంటి వాళ్ళని, varavara rao లాంటి వాళ్ళని అన్నేళ్లు పెడితే ఏం చేయలేరు, మీరెంత, ఈ రకమైన ఒక ప్రజా సంఘాలందరి మీద ఇటు ఈ రకమైన ఒక ఒత్తిడి తీసుకొచ్చింది. కాబట్టి అది పోవాలంటే మనం తప్పనిసరిగా ఈ ప్రజాస్వామ్యానికి రాజకీయ స్వేచ్ఛ ప్రాణప్రదం. ఆ రాజకీయ అంటే ఊపా చేసేది ఏంటి? ఊపా రాజకీయ హక్కుల్ని హరించి వేస్తుంది. నువ్వు మాట్లాడితే నీ భావ ప్రకటననే నిషేధించే చట్టం ఊపా. కాబట్టి అది రాజ్యాంగంలో ఏ భావ ప్రకటనకైతే ఇది ఇచ్చిందో దాన్ని నిషేధించేది కాబట్టి ఈ ఊపాని రద్దు చేయడం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదు. కానీ ఊపా ఊపా ఇదివరకు పెట్టిన కేసులను ఎత్తివేయాలి. ఊపాని ఇక ముందు రాష్ట్రంలో ఊపా చట్టాన్ని వాడకూడదు, ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోదే కాబట్టి అటువంటప్పుడు చాలా కేసులకు సంబంధించిన ఈ నిర్బంధం ఒక ఆ ప్రకటన రాగలిగితే ఇంకా నిర్దిష్టంగా ఒక స్వేచ్ఛాయుత వాతావరణం ప్రజా సంఘాలపై కానీ అది అవడానికి అవకాశం ఉంది. అట్లాగే ఏ పబ్లిక్ సెక్యూరిటీ యాక్ట్ కింద ప్రజా సంఘాలు నిషేధించారో ఇంతకుముందు కూడా వక్తలు అన్నట్టు ఆ ప్రజా సంఘాలు ఏవి ఇప్పుడు ప్రత్యక్షంగా నిషేధం ఎత్తినంత మాత్రాన ఆ ప్రజా సంఘాలు వచ్చి కార్యాచరణలోకి వస్తాయని కాదు, కానీ ఒక రాజకీయాలపైన రాజకీయ భావ ప్రకటన మీద నిషేధం లేదు అని చెప్పడానికి అది ఒక అవకాశం ఇస్తుంది. అంతేకాదు, నిషేధిత maoist పార్టీకి చెందిన వాళ్ళు అని చెబుతూ ఆ భావజాలానికి, ఆ సభ్యత్వానికి దానికి సహకరిస్తున్న వాళ్ళని చెప్తూ ఈ ఏ కేసులు అయితే ఎన్ని పెడుతున్నారో దానికి ఒక పునాది లేకుండా పోతుంది. కాబట్టి ఆ రకంగా కూడా అంటే రాజకీయంగానేమో అసలు maoist రాజకీయాలు ఏ రాజకీయాలైనా ప్రచారం చేసుకోవడానికి హక్కు ఉంది అని చెప్పడం ఒక రాజకీయ ప్రచారం అయితే, హక్కుల కోణంలో అంటే రాజకీయ కోణంలో నిషేధం ఎత్తివేయడం ఒకటి. ఎందుకంటే ఏ రాజకీయాలనైనా ప్రచారం చేసుకోవడానికి దాన్ని ఆచరించడానికి మౌలిక హక్కు ప్రజలకు ఉంది అని చెప్పడం కోసం. రెండోది, హక్కుల పరంగా చూసినప్పుడు ఇంతకుముందు ఏవైతే ఊపా పరంగా ఎట్లయితే హక్కుల ఉల్లంఘన జరుగుతుందో, అంతేకాకుండా ప్రత్యక్షంగా ఊపా వల్ల అంటే maoist పార్టీతో అనుబంధం అని చెప్తూ ఇవి ఉన్నందుకు ఇవి మనం విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్ళడానికి ఇంతకుముందు కమ్రేడ్ రవిచంద్ర ఏమేమి చేస్తే బాగుంటుంది అని చెప్పారు. మా ఉదయం కూడా కొన్ని సూచనలు వచ్చాయి. అంటే Virasam కానీ, నిర్బంధ వ్యతిరేక వేదిక కానీ, ఇంకా ఇతర అంటే ఈ సంఘాలతో మాత్రమే కాకుండా పొద్దున చాలామంది వక్తలు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అట్లాంటి వాటితో కమిటీ వేసి వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఒక ప్రచారానికి అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్న అంశాలని విస్తృతంగా ప్రచారంలోకి తీసుకెళ్ళడానికి మాట ద్వారా కరపత్రాలు జిల్లాలలో ప్రచారం చేయడానికి ఇట్లాంటి రౌండ్ టేబుల్ పెట్టడం కానీ, ఇంకా కరపత్రాల్లో చాలా సులభంగా అప్పీలింగ్గా నేను కొన్ని వేణు మాట్లాడినప్పుడు కూడా ఇవి ఇవి చేయాలి అని ఆ అప్పీలింగ్గా పీపుల్లోకి తీసుకెళ్ళేటట్టు మనం నిర్దిష్టమైన పాయింట్లతోటి రౌండ్ టేబుల్స్ ఇక్కడ అవి జరుపుతూ ఆ క్రమంలో ఈ వివిధ ఇతర మేధావుల్ని విద్యావేత్తలను కలిపి కొన్ని సంతకాల సేకరణ అటువంటివి కూడా చేపడుతూ, దాంతోపాటు ప్రభుత్వానికి అప్పీల్ చేయటము, కలవటము ఇవి చేయాలి. వాటితో పాటు మనం వీలైనంత మేరకు, అంటే ఒక రకంగా నేను నిన్న కూడా నిర్బంధ వ్యతిరేక వేదిక సందర్భంలో మాట్లాడుతూ అన్నాను, ఇప్పుడు మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బీజేపీ ఫాసిజానికి వ్యతిరేకంగా అనేది రాహుల్ గాంధీ మాట్లాడతాడు, ఈరోజు నిర్బంధ ఫాసిస్ట్ వాతావరణం ఏర్పడుతున్నది అని వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. కాబట్టి మరి నీ తరఫున బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడడానికి ఏం చేస్తావు అనే ఒక నైతికమైన ఒత్తిడి మనం తీసుకువచ్చే విధంగా మనం యాక్టివ్ కార్యాచరణ చేపడితే ఉపయోగకరంగా ఉంటుంది. కనీసం ప్రభుత్వాలు చేయకపోయినా ప్రభుత్వం ఏ మేరకు ప్రభుత్వం నుంచి సాధించగలిగితే అంత మేరకు ఉపయోగం. అంతకు మించి ప్రజల్లో మళ్ళీ ఒకసారి ఒక చర్చకు, ఒక ప్రజాస్వామిక హక్కులకు సంబంధించిన చర్చకు ఒక భయం నుంచి బయటపడి మాట్లాడగలిగే దానికి దారితీసే పరిస్థితులను కల్పించడానికి అది ఒక మేరకు దోహదపడుతుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన వీరసానికి thank you.